హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను పనీర్ బటర్ మసాలా చేద్దాం అనుకుంటున్నాను. సో దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ చేశాను. ఇది పనీర్, ఇది మటర్, చాప్ చేసినటువంటి ఆనియన్స్, జింజర్ గార్లిక్, కొత్తిమీర, గ్రీన్ చిల్లీ, బటర్, అట్లాగే కొంచెం గరం మసాలా, టమాటా ప్యూరీ. ఆల్రెడీ ఎన్నెన్ని తీసుకోవాలి నేను ఫస్ట్ గుండాని మీకు చూపించాను కదా. ఇప్పుడు మనం ప్రిపేర్ చేద్దాం. ముందుగా కడాయి మనం హీట్ చేసిన తర్వాత అందులోకి మనం ఈ బటర్ వేద్దాం. బటర్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి మనం పన్నీర్ వేద్దాం. పన్నీర్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మనం బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం.
సేమ్ ఇందులోనే ఇప్పుడు మనం 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇది మనకి 2 టేబుల్ స్పూన్ వస్తుంది కొలతతోటి. సో ఒక గరిటె నిండా ఆయిల్ తీసుకుని వేసాను. ఇప్పుడు ఇందులోకి మనం ఈ గరం మసాలాని వేస్తున్నాం. గరం మసాలా ఫ్రై అయ్యాక మనం ఇందులోకి జింజర్ గార్లిక్ వేసుకుందాం. జింజర్ గార్లిక్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం గ్రీన్ చిల్లీ యాడ్ చేద్దాం. యూజువల్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారు, కాకపోతే నేను ఈసారి అల్లము ప్లస్ వెల్లుల్లి రెండు మంచిగా వచ్చింది. ఇప్పుడు ఇందులోకి మనం మటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకుందాం. సో ఉప్పు రుచికి తగినట్లు నేనైతే 1.25 వేస్తాను. రెగ్యులర్గా మనం వండుతూ ఉంటాం కాబట్టి మనకి ఎంత కావాలో తెలిసిపోతుంది. కానీ వేసి పెడదాం.
కారం యాడ్ చేద్దాం. మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి I'm going to add 2 spoons. చాలా స్పైసీ ఉంటుంది. హోమ్ మేడ్ కారం మీకు చెప్పాను కదా. దీని ఒక 2 మినిట్స్ ఇట్లా కుక్ అవనిద్దాం. కారం పట్టింది కాబట్టి ఇప్పుడు మనం ముందే పేస్ట్ చేసుకుంటే టమాటో ప్యూరీ వేద్దాం. సారీ, స్కిప్ అయిపోయింది. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే టమాటోస్ ఎక్కువ వేసుకోవచ్చు, వద్దు తక్కువ కావాలనుకుంటే లైక్ 1, 1.5 వేసుకోవచ్చు. ఓకే, ఇది నేను 200 గ్రామ్స్ పనీర్కి చేస్తున్నాను అనమాట. కానీ కొద్దిసేపు ఉడకనిద్దాము. ఈ టమాటో ప్యూరీది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి, లేకపోతే టమాటాది పచ్చివాసన వస్తూ ఉంటుంది. కొంచెం టమాటాలో ఉన్న నీరంతా ఇంకిపోయి బాగా దగ్గరికి వచ్చేసింది కదా, ఆయిల్ కూడా పైకి తేలుతుంది మనకి. సో అంటే మనకి పచ్చివాసన అంతా వెళ్ళిపోయింది, ఇది మొత్తం దగ్గర పడ్డది. సో ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే దీనికి ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. నేను ఒక కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పనీర్ని, పనీర్ గోల్డెన్ కలర్లో నేను ఫ్రై చేసి పెట్టాను, దాన్ని ఇందులో వేసేయాలి. కొంతమంది పచ్చిగానే వేసేస్తూ ఉంటారు, సో నాకు ఆ విధంగా ఇష్టం ఉండదు. ఒకసారి మీరు పచ్చిగా చేసి వండే వాళ్ళైతే ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎట్లా ఉందో తెలుస్తుంది. సో దీన్ని ఒక్కసారి డిప్ చేద్దాం, ఎందుకంటే ఈ మసాలా అంతా పన్నీర్ లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడు మీరు పన్నీర్ తింటే చాలా టేస్ట్ అనిపిస్తుంది. దీనిపైన మూత వేస్తాం. చలో ఫ్రెండ్స్, నా పనీర్ కర్రీ తయారైపోయింది విత్ రోటీ. సో మీకు కూడా వీడియో పంపిస్తున్నాను, తినేసి ఎలా ఉందో చెప్పండి, ఓకేనా?